VS NEWS వార్తా సరళి న్యూస్కు స్వాగతం. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు హిందూపురం చైర్మన్ మద్దతు. గత 3 రోజుల నుంచి హిందూపురం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. వేతనాల పెంపు, ఇతర డిమాండ్లను పూర్తి చేయాలని విధులు బహిష్కరించి నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. దీనితో పట్టణ ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను తెలుసుకున్న చైర్మన్ బలరాం రెడ్డి, వైస్ చైర్మన్ జబీవుల్లా నిరసనకారుల వద్దకు చేరుకొని కార్మికులతో మాట్లాడారు. పుర ప్రజలు తాగునీరు లేక ఇబ్బంది పడుతున్నారని, కావున సమస్య పరిష్కారం అయ్యే వరకు విధులు నిర్వహిస్తూ సమ్మెను కొనసాగించాలని కోరారు. అలాగే కార్మికుల న్యాయమైన డిమాండ్లు తీరే వరకు తాను కూడా మద్దతుగా ఉంటానన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కార్మికుల సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారానికి చర్యలు చేపట్టగా ఎన్నికలు సమీపించాయని, అందువల్ల ఆ పని పూర్తి చేయలేకపోయామన్నారు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యలను తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. స్పందించిన కార్మికులు సమ్మె కొనసాగిస్తూ రేపటి నుండి విధులకు హాజరవుతున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు రఘు, కార్యదర్శి కృష్ణ, కగ్గలప్ప, సీను, జనార్దన్, అంజీ మరియు కార్మికులు పాల్గొన్నారు.
సంఘంలో మరి పనిచేస్తున్నటువంటి కార్మిక సోదరులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీ యొక్క సమస్యలు ఏవైనా అవి గౌరవంగా చేయగలిగినట్లే. ఎందుకంటే ఇందాక చెప్పారు, పారిశుద్ధ కార్మికులకు మాకు ముందు ఒకే శాలరీ ఉండేదని, మరి సైమల్టేనియస్గా ఇద్దరికి రావాల్సిందే. మరి కొన్ని కారణాల వల్ల మరి ఆ శాలరీ తీసుకోలేకపోతున్నారు. ప్రజెంట్ 13,000 వరకే తీసుకుంటున్నారని. మరి ఇది కూడా మరి గతంలో అన్ని చర్యలు తీసుకున్నప్పటికీ ఎలక్షన్ రావడం వల్ల అవి ఆగిపోయినాయి. మరి తర్వాత 5 నెలలు అవుతుంది. మరి ఇప్పుడైనా వీరి సమస్యలు తీర్చి వీళ్లకు